అందరికీ నమస్కారం అండి. భీష్మ ఏకాదశి రోజున గుడివాడలో గణేష్ నగర్ కాలనీ అని ఎన్టీఆర్ కాలనీ శివారు గణేష్ నగర్ కాలనీ అని ఉంటుంది. అక్కడ సిద్ధి గణపతి దేవాలయంలో ఇదే రోజున పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతిష్ఠ జరిగిందండి. ఆ దేవాలయానికి ఈ రోజున ప్రథమ వార్షికోత్సవం జరిగిందనమాట. ఇది ఈ దేవాలయం ఒక్కసారి ఆ చరిత్ర చూస్తే భలే గమ్మత్తుగా ఉంటుందండి. పిల్లలు క్రికెట్ ఆడుకుంటుంటే పిల్లలకి అక్కడ చిన్న గణేశుడిది రాతి విగ్రహం దొరికింది.
కూడా ఎంతమంది పాలకవర్గ కమిటీ ఉన్నా భక్తులున్నా ఆలయానికి పన్నెండు సెంట్లు స్థలం ఇచ్చి విగ్రహ కైంకర్యం చేసిన యార్లగడ్డ శ్రీమంతరాయ యార్లగడ్డ అరవరాజా గారి కుటుంబ సభ్యులకి ప్రథమారాధన చేసేటువంటి యోగాన్ని నేను కాదు కల్పించింది, నాహంకర్త వినాయకుడే కల్పించాడు.
దొరికితే అక్కడ వాళ్ళు ఏదో కొద్ది స్థలం ఇస్తాము, ఒక చిన్న మందిరం లాగానో ఏదో వేసుకోండి అని చెప్పేసి అనేవాళ్ళంట. చిన్నదైతే ఎలా సరిపోయిద్దిలే అని చెప్పేసి అన్నట్టుగా అక్కడ కుర్రాళ్ళంతా కూడా ఒక స్వామివారి నవరాత్రులు చేయడం ప్రారంభించారు.
అందుకని వారి పెద్దల పుణ్యం పన్నెండు సెంట్లు ఇలా గజం మొదలు ఈ పరంపర తిరుపతిలో ఏనాడో వచ్చింది కదా.
అలా పదమూడు సంవత్సరాలు చేశారండి. చేసిన తర్వాత అక్కడ ఒక ఆవిడకి పూనకం వచ్చి చెప్పిందంట,
ఐదు వేల నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం సంగతి ఉన్న సంగతి. ఐదు వేల నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు మనం ప్రథమ వార్షికంలో ఉన్నాం.
ఈ స్థలం గల వాళ్ళే స్వామికి రాసిస్తారు స్థలం అంతా కూడా అని చెప్పి చెప్పిందంట.
ఇది
అట్టాగే ఆ స్థలం గల ఆ పొలం గల ఆవిడ స్వామివారికి పన్నెండు సెంట్లు స్థలం ఇచ్చారండి. మరి సెంటు దగ్గర దగ్గర అక్కడ సుమారుగా ఐదారు లక్షలు పది లక్షల లోపు ఉంటుందండి. మట్ల మళ్ళీ అంత విలువ గలటువంటి స్థలం ఆవిడ రాసిచ్చారు. రాసిచ్చి స్వామివారి యొక్క మూర్తులను కూడా ఆవిడే చేయించారని చెప్పేసి చెప్తున్నారు. అట్లా చిన్న వినాయకుడు అండి, చాలా బుజ్జి గణపయ్య, సిద్ధి గణపతి అనే పెట్టేవాడు ఫస్ట్ నుంచి కూడా. అలాంటిది ఇంతింత ఎవడింత అన్నట్టుగా ఇప్పుడు పెద్ద గణపతి. ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్నారు కదా, అంత పెద్ద గణపతి అనమాట. అంత పెద్ద గణపతిగా రూపుదిద్దుకుని ఆ దేవాలయం కూడా అత్యంత వైభవోపేతంగా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు అక్కడ ఉన్నటువంటి భక్తుల్లో ఒకరు ఆ స్వామివారికి వెండి కిరీటం చేయించారండి. వెండి చూస్తే ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు లక్షల దాకా ఉంది కదండి. వాళ్ళు కేజీ సుమారుగా కేజీ పావు వెండి పట్టిందంట.
భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రతిష్ట అయినటువంటి రోజు కాబట్టి సంవత్సరంలో ఒకసారి మాత్రమే అనుకున్నారు.
మూడు లక్షల రూపాయలు అలా అయిందంట కిరీటం అంతా కూడా. ఆ కిరీటం చక్కగా స్వామివారికి ఇవాళ పెట్టారనమాట.
ఈ భాగ్యం మళ్ళీ పది సంవత్సరాలుగా ఉంటుంది.
స్వామివారికి అలంకరింపజేశారు.
జన గంగరాజు గారు ఈరోజు స్వామివారికి వెండి కిరీటాన్ని సమర్పించారు.
అందరూ కూడా ఈ వెండి కిరీటాన్ని చక్కగా దర్శించుకోండి.
వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం చేస్తూ ఉన్నాం.
ఈ విధంగా అక్కడ ఆ గుడి దగ్గర అత్యంత వైభవంగా ఈ ఈ వార్షికోత్సవ ఉత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ విశేషాలన్నీ కూడా మీరు కూడా చూసి తరించండి. ఓ పక్కన అన్నదానం జరుగుతుంది.
ఇవన్నీ కూడా ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ధ్వజావరోహణ కార్యక్రమం, ద్వాదశ ప్రదక్షిణములు జరుగుతూ ఉన్నాయి. పౌరపు సేవ కార్యక్రమాలతో ఈరోజు ఉత్సవం సుసంపన్నమవుతుంది. భక్తులందరూ కూడా సేవించి తరించవలసిందిగా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాం. స్వామివారి వైభవంగా ప్రథమ వార్షిక మహోత్సవంలో స్వామివారికి పన్నెండు సెంట్లు స్థలం ఇచ్చి విగ్రహాలు కూడా కైంకర్యం సమర్పించి ప్రథమ వార్షికంలో కూడా శ్రీమంతరాయ యార్లగడ్డ అనురాధ గారు వారి కుటుంబ సభ్యులు ప్రథమ ఆరాధన చేసేటువంటి సత్సాంప్రదాయాన్ని అలా శ్రీకారం చుట్టుతూ ఈరోజు కూడా ఉదయం అభిషేకము, మహాపూర్ణాహుతి అనంతరం స్వామివారికి కుంభ ప్రోక్షణ కార్యక్రమాన్ని ఆలయ పాలకవర్గ కమిటీ తరఫున ఆలయ అధ్యక్షుడు సోమన నాగేంద్ర దంపతులు, ఎందుకంటే వాళ్ళలో అధ్యక్షుడు ఈ పై ఎత్తులో ఉండి చూస్తుంటే మిగతా వాళ్ళంతా నడుం బిగించి అన్నదానం దగ్గర అన్ని చోట్ల కమిటీ సభ్యులు ఒక మంచి దూతలుగా వేంచేసి ఆలయ అభివృద్ధి చేస్తున్న మీ అందరికీ కూడా అనేక అనేక మంగళ శాస్త్రాలు చేస్తూ ఉన్నా. జై శ్రీమన్నారాయణ. దానికి వేంచేసినటువంటి శ్రీమాన్ మా రామకృష్ణారెడ్డి గారు. అలాగే స్వామికి పన్నెండు ప్రసాదాల నివేదన ఉంది. ఇంకా నాలుగు ప్రసాదాలకి.